నెల్లూరు జిల్లా సంగంలో అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఎంపీ అభ్యర్థి షేక్ షఫీ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి తమకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుభాష్ చంద్ర‌బోస్ స్థాపించిన పార్టీ అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అని ఆయన అన్నారు. సుభాష్ చంద్ర‌బోస్ ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. దేశంలో ప్రజల ఆస్తులను కొల్లగొట్టడమే ధ్యేయంగా ప్రభుత్వాలు పాలిస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా party All India Forward Bloc Party. నా పార్టీ గుర్తు సింహం గుర్తు. నేను ముఖ్యంగా సంగం గ్రామంలోని ప్రజలకు మరియు నెల్లూరు జిల్లా పార్లమెంటు ఓటర్ మహాశయులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నేతాజీ గారు లేకపోతే మనకు స్వాతంత్రం లేదు. సుభాష్ చంద్ర‌బోస్ గారు లేకపోతే మనకు మిలిటరీ లేదు. ప్రాణత్యాగానికి కూడా లెక్క చేయకుండా ఆయన తోటి మిత్రులు ఈ దేశం కోసం బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి ఒక శక్తిగా తయారు చేసి ఒక మిలిటరీని స్థాపించిన నాయకుడు నేతాజీ. అంటే హిందీలో నాయకుడు అని చెప్పేసి ఈ భారతదేశానికి ఒకే ఒక్క నాయకుడు, మొట్టమొదటి నాయకుడు, ఉక్కు నాయకుడు నేతాజీ సుభాష్ చంద్ర‌బోస్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి కారణం, భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక అవినీతి దేశంగా, ఒక రక్షణ లేని దేశంగా, ఇక్కడ ప్రభుత్వాలు, ప్రతి ఒక్క ప్రభుత్వం ప్రజలను దోచుకోవడం తప్ప, ప్రజల ఆస్తులను దోచుకోవడం తప్ప వేరేది ఆలోచించడం లేదు. నేతాజీ యొక్క కన్న కలలు గ్రామ స్వరాజ్యం. ఆ గ్రామ స్వరాజ్యం సాధించాలంటే మరో స్వాతంత్ర పోరాటం చేయాలి. మనకు చూపించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మార్గం ఎన్నికల మార్గం. ఆ ఎన్నికల మార్గాన్ని ఎంచుకొని సుభాష్ చంద్ర‌బోస్ గారి యొక్క అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి నేను పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేశాను.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.